స్థాపకులు శ్రీ హరి గారు ఈ యొక్క విషయాన్ని మీ అందరితోటి కలిసి ముందుకు వెళ్ళాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుమూలంగా ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సెక్రటరీ గారిని మాట్లాడవలసిందిగా.
వేదిక మీద ఉన్న మన గౌరవ శాసనసభ్యులు భీమవరం ఎమ్మెల్యే గారికి, అలాగే మన మండల పరిషత్ అధికారి ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీపీ గారికి, గ్రామ సర్పంచ్ గారికి నా నమస్కారాలండి. ఇక్కడ తొలగించాలి, ప్లాస్టిక్ అనేది వాడకుండా క్లాత్ సంచులే వాడాలని చెప్పి మేము ప్రతిసారి కూడా గ్రామ పంచాయతీ నుంచి అనౌన్స్మెంట్, ఏదైనా గాజైనా సరే భూమిలో ఇంగుతుందండి. ప్లాస్టిక్ అనేది ఇంగి జరగదు. దానివల్ల క్యాన్సర్ బాధితులు ఎక్కువ అవుతున్నారని చెప్పి ప్రత్యేకంగా మన వీరవాసరం మండలంలో వీరవాసరంలో కూడా క్యాన్సర్ కేసు కేవలం పబ్లిక్ ద్వారానే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు డ్వాక్రాలో ప్రతి ఒక్క ఇంట్లో డ్వాక్రాలో ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా మీటింగ్స్ పెట్టి చెప్పడం జరిగింది. మన వంతు బాధ్యతగా మనం ప్లాస్టిక్ వాడకుండా ఈరోజు కొల్లా శ్రీహరి గారి పుట్టినరోజు సందర్భంగా ఒక ముందు స్టెప్ వేసాము. మండలంలోనే మన వీరవాసరం గ్రామ పంచాయతీ ఒక ముందు స్టెప్ వేసామని అనడానికి నిదర్శనం అండి. ఇంట్లో ప్రతి ఇంటికి కూడా ఇస్తానని అన్నారు. ఇదే ఇన్స్పిరేషన్గా తీసుకుని మనం అందరం కూడా ప్లాస్టిక్ను ఉపయోగించకుండా క్లాత్ బ్యాగ్నే వాడాలని కోరుకుంటున్నాను. Thank you.
Shri మన ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ పులపర్తి అంజిబాబు గారికి, అదేవిధంగా మన ఎంపీపీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, పోలీసు వారికి, సెక్రటరీ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. మన గ్రామంలో పర్యావరణ పరిరక్షణ అనేది నేను సర్పంచ్ అయిన తర్వాత చాలా కార్యక్రమాలు చేపట్టాము. అందులో భాగంగా ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ రహిత గ్రామంగా ఏర్పాటు చేయాలి ఈ గ్రామాన్ని అనే ఉద్దేశంతో నేను అనేక సార్లు ఈ షాప్స్లో యూజ్ చేస్తున్నారు కాబట్టి మర్చెంట్స్ వారికి, వెజిటేబుల్స్, నీట్ అందరికీ కూడా పిలిచి మీటింగ్స్ పెట్టి ప్లాస్టిక్ వాడొద్దండి, కవర్లు నిషేధించాలి, మనందరం ముందుగా మనలో నుంచే రావాలి అని చెప్పేసి చాలాసార్లు వారిని మీట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో అయితే మార్కెట్లోకి వెళ్ళి నిజంగా దౌర్జన్యంగానే వారి చేతుల్లో ఉన్న కవర్లు సైతం లాగేసుకుని వారి దగ్గర ఉన్న కవర్లో ప్యాకెట్లను కూడా తెచ్చేసి పంచాయతీలో పెట్టి వారికి ఫైన్ వేయడం కూడా జరిగిందండి. అయినప్పటికీ వారి నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, ముందు కంపెనీని ముయించండి అన్నారు. అలా కాదమ్మా, మనం కొనడం మానేయాలి, ఫస్ట్ ఈ కవర్లో పట్టుకెళ్ళడం మానేయాలి అంటే మీరు దగ్గర పెట్టకండి, బ్యాగ్ తెచ్చుకోండి అని చెప్పినప్పుడు అలా కాదండి, పక్కోళ్ళతో మానిపించండి అన్నారు. అసలు మనం అంటూ ఒక అడిగేస్తే పక్కల్లో రెండో అడిగేస్తారు. ఈ రకంగా ఎంత కన్విన్స్ చేసినప్పటికీ కూడా కొంతకాలం అయితే బాగానే ఉన్నారు. ఇప్పుడు మరలా మొదలు పెట్టేశారు. అయితే ముందుగా ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టాలనే ఆలోచన కలగడం శ్రీహరి గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ప్రజాసేవలో ముందుండే వ్యక్తి. ఆ ముందుండి ఆయన గ్రామ అభివృద్ధి కొరకు ఎంతగానో తోడ్పడాలనే ఉద్దేశంతో ఆయన మొట్టమొదటిగా నాతో అన్న మాట ఏంటంటే, గ్రామ అభివృద్ధికి శ్మశాన వాటిక అయితేనేమి, మన డ్రైనేజ్ అయితేనేమి, చెరువులు అయితేనేమి, గ్రామం అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చి చెప్పినట్టు వ్యక్తి మన కొల్లా శ్రీహరి గారు. కాబట్టి మీ అందరూ కూడా అటువంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకుని ఆయన చెప్పినటువంటి ఈ సంచి బ్యాగుల్ని మనం ఉపయోగించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి.
అయిపోయిందండి. దానివల్ల ఎంత అనర్థం జరుగుతుందో కూడా తెలిసి కూడా ఎవరు కూడా దాన్ని నిరోధించడానికి ప్రయత్నించడం లేదు. ప్రయత్నిస్తున్నారు కానీ అది అమలు కావట్లేదని నా ఉద్దేశం. ఎందుకంటే మరి భూమిలో ప్లాస్టిక్ వ్యర్థాలు కరగడానికి కొన్ని, అలాగే దాని ప్రభావం పంటల మీద పడుతుంది. మరి ప్లాస్టిక్ వ్యర్థాలని కాల్స్తే వచ్చే పొగ వల్ల వాయు కాలుష్యం పెరుగుతుంది. ఆ పొగను పీల్చడం వల్ల మనకి శ్వాసకోశ వ్యాధులు వస్తాయి, క్యాన్సర్ కారకం కూడా అవుతుంది. అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా నదుల్లోకి, సముద్రంలోకి వెళ్ళడం వల్ల వాటిలో ఉన్న జలచరాలు చనిపోతున్నాయండి. వాటిని మింగిన వాటికి అవి అరక్క, అలాగే గాయాలయ్యి చనిపోతున్నాయి. మరి ఇన్ని అనర్థాలున్న ఈ ప్లాస్టిక్, ఇది వరకు మనం పచ్చడి పట్టాలంటే మన పూర్వీకులు పింగాణి జాడీల్లో పట్టేవారండి. ఇప్పుడు పచ్చడి సంవత్సరం పొడవునా ఉండే ఆవకాయ అయినా సరే ప్లాస్టిక్ డబ్బాల్లోనే పట్టేస్తున్నారు.
కొల్లా శ్రీహరి గారి చేతుల మీద ప్లాస్టిక్ నిషేధ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సర్పంచ్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, సెక్రటరీ గారికి, ఎస్ఐ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
ఈ ప్లాస్టిక్ అనేది మన పర్యావరణాన్ని తీవ్రంగా నష్టపరిచే మొట్టమొదటి శత్రువు ప్లాస్టిక్. దీన్ని 100% దీన్ని వాడకం మానేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కానీ ఇది మనతో అనుబంధం అయిపోయి ఉంది, మనల్ని వెంటాడుతుంది, మనల్ని వదిలిపెట్టట్లేదు. దీన్ని వదిలిపెట్టినట్లయితే మన ఆరోగ్యం బాగుంటుంది, పర్యావరణం బాగుపడుతుంది, మనమందరం కూడా సుఖంగా జీవించే అవకాశం కలుగుతుంది. మరి ఈ ప్లాస్టిక్ని మానేయటానికి మనం ఏం చేయాలి? పూర్వం సంతలకు వెళ్ళేటప్పుడు సంచి చేతితో పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు చేతితో సంచి పట్టుకెళ్ళేవాడు ఎవరు లేరు. షాప్లో ఏదో కవర్ ఇస్తాడో ఆ కవర్లో వేసుకుంటాడో వచ్చేస్తాం. ఆ కవర్లు పట్టుకొచ్చి ఆ కవర్ పని అయిపోయిన తర్వాత డ్రైన్లో పడేస్తాం. డ్రైన్లో పడేస్తే డ్రైన్లో నీళ్లు వెళ్ళకోకుండా అది కుళ్ళిపోకుండా అడ్డుంటుంది. దానివల్ల డ్రైనేజ్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింటుంది. ఈ ప్లాస్టిక్ని 100% నిషేధించడానికి ఒక యుద్ధ ప్రాతిపదికన ప్రతి ఒక్క గ్రామం కూడా చర్య తీసుకుంటేనే కానీ దీనికి మార్పు లేదు. దానికి శ్రీకారం మన శ్రీహరి గారు చుట్టారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఇటువైపు లైన్లోకి వెళ్ళండి.
లేవు, బోర్డు ఉంది అంతే.